హాయ్, హలో, నమస్తే, welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే recipe plain dum biryani rice అండి. ఈ ప్లెయిన్ ధమ్ బిర్యానీ రైస్ కావాల్సిన పదార్థాలు, రైస్ అనేది తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను ఫోర్ గ్లాసెస్. అట్లానే వాటర్ అనేది తీసుకొని దానిలో గరం మసాలా అన్నీ వేసుకున్నాను. అట్లానే ఆయిలు, తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఆ తర్వాత వీటికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూపించాను కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను, చిలుకలుగా చేసుకున్నాను. అట్లానే ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. పెరుగు అనేది రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు, కారం అనేది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా, అట్లానే ఆయిల్ అనేది కొంచెం వేసుకున్నాను. పసుపు కూడా వేసుకున్నాను. నిమ్మకాయ హాఫ్ చెక్క పిండుకున్నాను. మిగిలిన రిమైనింగ్ హాఫ్ చెక్క అనేది ఈ మరుగుతున్న వాటర్లో వేసుకోవటం అనేది జరిగింది. ఇవి తెరులుతూ ఉండగా ఆ వాటర్ని తీసుకొచ్చి వీటిలో వేయాలి. ఇదంతా కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వచ్చినటువంటిది ఈ దమ్ముకు సరిపడినటువంటిది తీసి కొంచెం గిన్నెలో వేసుకున్నాను. ఆ తర్వాత ఈ మరిగే నీళ్ళల్లో ఈ రైస్ అనేది వేసుకోవటం అనేది జరిగింది. ఈ రైస్ అనేది ఆ విధంగా వచ్చినప్పుడు వీటిని కొంచెం మసాలా దమ్మును కింద వేసుకొని దానిపైన ఈ రైస్ అనేది లేయర్స్ లాగా ఫామ్ చేయాలి. ఈ లేయర్స్ అనేవి ఫామ్ చేసినప్పుడు మొత్తం కూడా ఒక లేయర్ అయిపోయిన తర్వాత కొంచెం తీసి పెట్టుకున్నాం కదా, మిగిలింది రిమైనింగ్ కప్పు దమ్ అనేది తీసుకొని అంతా కలిపి మిగిలిన రైసు ఇట్లా అంతా కూడా వేసుకోవాలి. అప్పుడు దాని మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకోవచ్చు. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఇందాక మిగిలిన వాటర్ కొంచెం ఉంటే అవి వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం మాత్రమే వేసాను కదా ఇందాకలా. రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర, పుదీనా ఉన్నది కదా, ఆ పుదీనా కూడా దీనిలో వేసుకోవడం అనేది పైన చల్లుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత మూత పెట్టాలి. ఆ మూత పెట్టిన తర్వాత దమ్ అనేది చేయడం కోసం వెయిట్ పెట్టాలి. ఆ వెయిట్కి గాను నేను చిన్న రోల్ అనేది తీసుకున్నాను, దాని మీద పెట్టాను, తీసాను, పక్కన పెట్టాను. సూపర్గా ఉందంటండి, మా పాప చూసి అంటుంది సూపర్గా ఉందని. ఇప్పుడు ఈ దమ్ బిర్యానీని కింద నుండి పైకి, పైనుండి కిందకి మొత్తం కూడా కలయబెట్టుకోవాలి. అప్పుడు రైస్ అంతా కూడా కలుస్తుంది. చాలా టేస్టీగా ఉందండి అసలు. వితౌట్ వెజిటేబుల్స్ అనమాట. వెజిటేబుల్స్ లేకుండా దమ్ బిర్యానీ అనేది చేశాను అనమాట. అది చికెన్ కానీ మటన్ కానీ దమ్ చేస్తారు, కానీ చికెన్ కానీ మటన్ కానీ లేకుండా ఓన్లీ దమ్ బిర్యానీ అనేది వెజిటేరియన్స్కి బాగా యూజ్ అవుతుంది, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ముక్కలుంటే.
మనం లెస్ మసాలాతో చేశాను. నచ్చితే.